స్త్రీలు ఈ ఐదు స్థానాలలో బొట్టు ధరిస్తే ఎల్లప్పుడూ సౌభాగ్యంగా ఉంటారు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. కుంకుమ ఎప్పుడూ కూడా కను బొమ్మల మధ్యలో పెట్టుకోవడం ఉత్తమమైన స్థానం. పార్వతీ పరమేశ్వరులు ఒకసారి ఒక సంభాషణ చేసుకున్నారు. అప్పుడు పార్వతీదేవి ఒక స్త్రీ వైధవ్యం పొందకుండా ఎల్లప్పుడూ సౌభాగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి అని పరమేశ్వరుడిని అడిగింది. అప్పుడు వామకేశ్వరుడు స్వరూపంలో ఉన్న శివుడు ఇలా సమాధానం చెప్పాడు. ఐదు స్థానములలో కుంకుమ ధరించిన స్త్రీ వైధవ్యం పొందదు. అందులో మొదటి స్థానం పాపిట బొట్టు. ఆడవాళ్లు జడ వేసుకుని మధ్యలో పాపిట తీసిన తరువాత ఆ పాపిట మధ్యలో కుంకుమతో బొట్టు ధరించాలి. రెండవ స్థానం కనుబొమ్మలు కలిసే మధ్య స్థానంలో పెట్టాలి. మూడవ స్థానం కంఠము క్రింద గుంటగా లోతుగా ఏర్పడే ప్రదేశంలో బొట్టును ధరించాలి. నాలుగవది వక్షస్థలం. ఐదవది నాభిస్థలం. ఈ ఐదు స్థానములలో స్నానం అనంతరం కుంకుమ బొట్టును ధరించిన స్త్రీ ఎల్లప్పుడూ సౌభాగ్యంతో ఉంటుంది. అటువంటి స్త్రీలకు భర్త ఎప్పుడూ దూరం అవ్వడం లేదా భర్త మరణించడం అనేది జరగదు అని శివుడు పార్వతీదేవికి సమాధానం చెబుతాడు. స్త్రీలు కాళ్లకు పసుపుని ఇలా రాసుకుంటే దరిద్రం పడుతుంది. కాళ్లకు పసుపు రాసుకోవడం అనేది మంచి పద్ధతి అయినా కూడా కాళ్లకు పసుపు రాసుకోవడంలో మనం చేసే తప్పుల వల్ల కూడా లక్ష్మీదేవికి దూరం అవుతాం. చాలామంది పసుపు తీసి దానికి కాస్త నీటిని తగిలించి చేతుల్లోనే కలుపుతూ ఉంటారు. అలా ఎన్నడూ చేయరాదు. ఒక శుభ్రమైన గిన్నెను తీసుకుని దానిలో పసుపుని వేసి దానిలో ఎంగిలి చేయనటువంటి నీళ్లతో కలిపి మధ్యన ఉన్న మూడు చేతి వేళ్లను ఉపయోగించి మాత్రమే పసుపుని రాసుకోవాలి అని శాస్త్రం సూచించిన పద్ధతి. అలా కాకుండా చేతిలో తీసుకుని దానిలో ఏ నీళ్లు పడితే ఆ నీళ్లను పోసి కలసి కలవనట్టుగా కలిపిన ఆ పసుపుని రాసుకోవడం వలన అది లక్ష్మీప్రదమైనటువంటి ఆ పసుపుని అవమానించడం అవుతుంది. అలా పసుపుని అవమానించడం వలన ఐశ్వర్యం దూరం అవడంతో పాటుగా అలా పసుపుని రాసుకున్న వారి ఆరోగ్యం కూడా దెబ్బతిని అనారోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.